పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
హలో నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు కరీంనగర్లోని కలెక్టరేట్ దగ్గర ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నారు. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా వెంటనే చెల్లించాలి అంటూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు. సో విద్యార్థులు, నాయకులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళ మాటల్లో కూడా విందాం. ప్రస్తుతం మనతో ఎస్ఎఫ్ఐ మాజీ నాయకుడు వాసుదేవరెడ్డి గారు ఉన్నారు. సార్ మాటల్లో విందాం. సార్ నమస్తే, ఏంటి సార్ మీ డిమాండ్స్ ఏంటి, ఎందుకు ధర్నా చేస్తున్నారు ఈరోజు, ఎంత పెండింగ్ ఉన్నాయి స్కాలర్షిప్స్?
నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్లకు పైగా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు ఉన్నాయి. ఇవి మూడు సంవత్సరాల కాలం నుండి అలాగే కొనసాగుతున్నాయి. ఈ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు ఎనిమిది వేల కోట్ల బకాయిలను ఏదో విధంగా తప్పించుకోవడం కోసం, రద్దు చేయడం కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తాత్సారం చేస్తున్నాడు. తద్వారా పేద విద్యార్థులకు, పేద తల్లిదండ్రులకు నానా అగచాట్లు, ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వలేని పరిస్థితి మేనేజ్మెంట్ల దగ్గర ఉంది. మేనేజ్మెంట్లు కూడా కొనసాగాలి అంటే, రన్ కావాలి అంటే కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఈ స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్లు వస్తేనే విద్య ఉన్నత విద్యగా పరిడవిల్లేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ విద్యార్థి రంగానికి సంబంధించినటువంటి ఒక విద్యాశాఖ మంత్రి కూడా రెండు సంవత్సరాల కాలం నుంచి లేకపోవడం కూడా చాలా సిగ్గుచేటి రాష్ట్ర ప్రభుత్వానికి. మద్యానికి మంత్రి ఉంటాడు తప్ప విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా సిగ్గుచేటిది. అతను తరగతి గదిలోనే దేశ భవిష్యత్తు నిర్దేశించబడతా అని చెప్పినటువంటి ఈ వ్యవస్థలో ఇవాళ విద్యాశాఖ మంత్రి నియమించకపోవడం చాలా విచారకరమైనటువంటిది. ఇవాళ విద్యార్థి లోకం తలుసుకుంటే ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఉంటుందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇలా విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా కేవలం రాజకీయ విధానాలతో ముందుకు పోతున్న తప్ప ఇలా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా ఈరోజు ఒకరోజు ఫీజు దీక్ష చేయడం జరుగుతాం. గతంలో బంగ్లాదేశ్లో ఏం జరిగిందో తెలుసు. విద్యార్థి లోకంతో పెట్టుకుంటే ఆ ప్రభుత్వం కూలిపోయింది. అస్సాంలో విద్యారంగ సమస్యలు పరిష్కరించకుంటే ఆ విద్యార్థి లోకం తిరగబడి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూల్చేసి విద్యార్థుల నాయకత్వం వహించి అక్కడ ముఖ్యమంత్రి కాగలిగారు. ఈ రాష్ట్రంలో కూడా రేపు జరగబోయే పరిణామం కూడా జాగ్రత్త వహించాలని చెప్పేసి ఆ రకమైనటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ చేస్తున్నటువంటి పోరాటానికి ఇలా విద్యార్థుల లోకం కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.
ప్రస్తుతం మనతో జిల్లా కార్యదర్శి, ఎస్ఎఫ్ఐ కార్యదర్శి శ్రీకాంత్ ఉన్నారు. శ్రీకాంత్ మాటల్లో కూడా ఉందాం. శ్రీకాంత్, ఎందుకు ఇంతవరకు మరి విద్యాశాఖ మంత్రి నియమించలేదు, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? సార్ చెప్పడం జరిగింది మద్యానికి మంత్రి ఉంటాడు కానీ విద్యాశాఖకు మంత్రి లేడా అని క్వశ్చన్ చేస్తున్నారు. What about that?
వాస్తవంగా ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని ఈరోజు నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే ఈరోజు విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకోసం అంటే ఇప్పటికీ అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు ఎన్ని జరిగినా కానీ అందులో విద్యారంగానికి పూర్తిగా ప్రాధాన్యత తగిన ప్రాధాన్యత ఇవ్వలేని పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. ఇప్పటికే ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్న దాదాపు మూడు సంవత్సరాలకి విద్యార్థుల స్కాలర్షిప్ రావట్లేదని చెప్పేసి గత ప్రభుత్వాన్ని గద్దెదించడానికి కారణం కూడా ఈరోజు విద్యారంగ సమస్యలే. కానీ అదే మర్చిపోయి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రజాపాలన అని చెప్పేసి విద్యార్థులను, యువతను ఈరోజు తప్పుదోవ పట్టిస్తున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీ సంబంధించి ఈ కరీంనగర్ ప్రాంతంలో ఉన్న శాతవాహన యూనివర్సిటీ అనేక సమస్యలతో ఈరోజు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది. కనీసం ఈరోజు ఏదైతే అందులో కోర్సులు సంబంధించినవి ఈరోజు రెగ్యులర్ లేని పరిస్థితి ఉంది. అన్ని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులో ఉన్న పరిస్థితి శాతవాహన యూనివర్సిటీలో ఉంది. అదేవిధంగా చాలా వరకు కోర్సులు ఈరోజు ఈరోజు ప్రొఫెసర్ లేని పరిస్థితి శాతవాహన యూనివర్సిటీలో ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల, స్కాలర్షిప్లు రీఎంబర్స్మెంట్ రాకపోవడం వల్ల కళాశాల యాజమాన్యాలు విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి వెళ్తే ఈరోజు వాళ్ళకి అనేక ఆంక్షలు పెడుతూ ఈరోజు రీఎంబర్స్మెంట్ కట్టాలని చెప్పేసి కళాశాల యాజమాన్యాలు వేధిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న పెండింగ్లో స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలి. దాంతోపాటు ఎలాంటి ఆంక్షలు లేకుండా ఈరోజు విద్యార్థుల సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
Thank you thank you So చూస్తున్నారు కదా, ఇది రాష్ట్రంలో వెంటనే పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ అలాగే స్కాలర్షిప్స్ కూడా వెంటనే విడుదల చేయాలి అంటూ కూడా వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. అదే విధంగా విద్యాశాఖ మంత్రిని కూడా నియమించాలి అంటూ కూడా వీళ్ళు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ చేస్తూ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో Lavanyareddy, Suman T V, Karimnagar collector office నుండి.